హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని గత కొద్ది రోజుల నుంచి ఎదురు చూస్తున్న రైతులకైతే ఈ పండుగ సందర్భంగా గొప్ప శుభవార్తగా మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు అలాగే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు ఈ రోజున చెప్పడం అయితే జరిగిందండి. సో వాస్తవంగా చెప్పాలంటే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన పాత బకాయిలు ఏదైతే ఉన్నాయో ఆ డబ్బుల గురించి చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్నారండి. ఎందుకంటే ప్రభుత్వం నుంచి ఎలాంటి అప్డేట్ లేదని ఇప్పటికే చాలామంది రైతన్నలు అయితే ఇబ్బందులు అయితే పడుతున్నారు. వానాకాలం సీజన్ వచ్చేసి పంటలకైతే పెట్టుబడి కింద ముందే ఇచ్చే డబ్బులు ఇప్పుడు వానాకాలం సీజన్ పంటలు అయితే మన చేతికి వచ్చినా సరే పంట పెట్టుబడి సాయం కింద డబ్బులు అనేది ఇవ్వడం లేదు ప్రభుత్వం అని చాలా కోపంతో అయితే ప్రభుత్వం అయితే అయితే ఉన్నారు. సో ఈసారి వచ్చేసి మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు అలాగే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఏ విధంగా విడుదల చేయాలి, వాటికి సంబంధించిన పాత బకాయిలు లిస్ట్ ఏ విధంగా అయితే ఉంది దాని గురించి మనం అయితే మాట్లాడుకుందాం అండి. సో వీడియోని కొంచెం లాస్ట్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున వస్తున్నాయి మీరైతే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోవచ్చు. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్కి వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా మనమైతే వీడియో అనేది స్టార్ట్ అయితే చేద్దాం, ఓకేనా. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా పథకాన్ని ప్రారంభించిందండి ఈసారి మనకైతే కాంగ్రెస్ గవర్నమెంట్. రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది మనకైతే ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున మన రాష్ట్ర ప్రభుత్వం ఇస్తామని ఇప్పుడైతే మాట అయితే ఇచ్చింది. ఎలక్షన్ ముందు మాత్రం ఏడు వేల ఐదు వందలు, ఇప్పుడు వచ్చేసి ఆరు వేల రూపాయల చొప్పున. ఎందుకంటే ఆర్థికంగా చాలా వెనుకబడి ఉన్న ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయని ఈ పథకం సంబంధించిన డబ్బుల్లో కొంచెం తగ్గించడం అయితే జరిగిందని మనకైతే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు అలాగే ఇతర మంత్రులు అయితే చెప్తున్నారండి. సో వాస్తవంగా అదేవిధంగా ఆరు వేల రూపాయల చొప్పున మాత్రం మనమైతే ఇప్పటికే రెండు సార్లు అయితే కొంతమంది రైతులకైతే పెట్టుబడి సాయం కింద డబ్బులు అయితే వచ్చాయి. మరి కొంతమంది రైతులకైతే అసలు ఒక్కసారి కూడా డబ్బులు రాలేదని ఇంకా ఇబ్బందులు అయితే పడుతున్నారు. సో వాస్తవంగా చెప్పాలంటే వానాకాలం సీజన్ సంబంధించిన రెండు వేల కోట్ల రూపాయల వరకు అయితే పాత బకాయిలు అయితే ఉన్నాయండి. ఈ పాత బకాయిలు ఈ రోజు వస్తే రేపు వస్తాయని గత కొద్ది రోజుల నుంచి పెండింగ్ అయితే ఉన్నాయి. ఆ పెండింగ్ డబ్బులు ఇప్పుడు క్లియర్ చేయడానికి అయితే మన రాష్ట్ర ప్రభుత్వం ముందుకైతే వచ్చింది. కాబట్టి ఈ పండుగ సందర్భంగా వచ్చేసి ఈ రోజు నుంచి రైతుల ఖాతాలో వానాకాలం సీజన్ సంబంధించిన పంటలకైతే పెట్టుబడి సాయం కింద ఎవరికైతే డబ్బులు అయితే రాలేదో ఆరు వేల రూపాయలు చొప్పున ఆ డబ్బులు అనేది మన రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడానికైతే ముందుకైతే వచ్చిందండి. మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్క రైతు ఖాతాలో ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అందే విధంగా ప్లాన్ అయితే చేస్తున్నారు. కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదని ఈ రోజున మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పడం అయితే జరిగిందండి. ఇకపై రాబోతున్న ఏదైతే పథకాలు అయితే ఉన్నాయో వాటికి సంబంధించిన కూడా మీకైతే అప్డేట్స్ అనేది మన ఛానల్ నుంచి ఇవ్వడం అయితే జరుగుతుంది. కాబట్టి తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మన ఛానల్కి అనేది వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని మాత్రం చిన్న లైక్ అయితే ఇచ్చేయండి, ఓకేనా. So thank you.